Hi J E aspirants and parents, welcome back to my channel. రేపటి నుంచి ఏప్రిల్ సెషన్ టూ దరఖాస్తులని మరి వార్తా కథనం అయితే రావటం జరిగింది. మరి JEE Main సెషన్ టూ దరఖాస్తుల తేదీని అయితే ప్రకటించేశారు ఆల్రెడీ. మనకి ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుంటేనే, ఫస్ట్ మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత లైక్ చేసుకోండి. లైక్ చేస్తేనే ఎంతమంది ఎక్కువ మంది లైక్ చేస్తే ఈ వీడియో అంత మందికి మరి స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్ కానీ రీచ్ అవుతుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా ఏం చేస్తాం, JEE Main సెషన్ టూ దరఖాస్తు తేదీలు అయితే వచ్చేసి మరి ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిదో తేదీ వరకు రెండు షిఫ్టుల్లో పరీక్షలు. బుధవారం అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఎనిమిదో తేదీ వరకు బుధవారంతో ముగిసిన జనవరి సెషను. పేపర్ కఠినత్వాన్ని బట్టి మార్కులు అంటే మరి హార్డ్ షిఫ్ట్ వాళ్ళకి ఒక రకంగా వస్తాయి, మరి పర్సంటేజ్ రావటం జరుగుతుంది. మరి ఈజీ షిఫ్ట్ వాళ్ళకి ఒక రకంగా మరి పర్సంటేజ్ రావడం ఉంది. కీను చూసి విద్యార్థులు ఆందోళన చెందవద్దు. JEE శిక్షణ నిపుణుడు MN Rao. JEE Main April session పరీక్షలకు సంబంధించి ఈ నెల ముప్పై ఒకటి తేదీ శుక్రవారం నుంచి దరఖాస్తు ప్రక్రియ అయితే మొదలు కానుంది. విద్యార్థులు ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏప్రిల్ ఒకటి నుంచి ప్రతిరోజు రెండు షిఫ్టుల్లో నిర్వహిస్తారు. ఈ మేరకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ప్రకటన విడుదల చేసింది. జనవరి సెషన్ బీటెక్ పరీక్షలు బుధవారంతో ముగిశాయి. వీటికి సంబంధించిన రెస్పాన్స్ కీలను ఫిబ్రవరి ఒకటి కానీ రెండు కానీ విడుదల తేదీ చేసే అవకాశం ఉంది. సులభమైన ప్రశ్నలు బుధవారం నిర్వహించిన JEE Main మొదటి పరీక్ష సులభంగా ఉందని విద్యార్థులు చెప్పారు. ఫిజిక్స్లో గడిచిన నాలుగు రోజుల్లో నిర్వహించిన పరీక్షల్లో అడిగిన ప్రశ్నలు ఎక్కువగా అడగటం, ఈ సబ్జెక్టులో అధిక శాతం ప్రశ్నలు కాన్సెప్ట్ ఫార్ములా ఆధారితంగా ఉన్నాయి. ఎక్కువగా ప్రశ్నలు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం సిలబస్ నుంచే వచ్చాయి. మ్యాథమెటిక్స్ ఓ మాదిరి క్లిష్టత ఉందని, కెమిస్ట్రీ భాగం సులభంగా ఉందని సబ్జెక్ట్ నిపుణులు చెబుతున్నారు. ఈ సిలబస్ విభాగంలో organic chemistry, physical chemistry topics ప్రశ్నలు సులభంగా ఉన్నాయి. రెండో షిఫ్ట్లో ఫిజిక్స్ క్లిష్టంగా న్యూమరికల్ ఆధారిత ప్రశ్నలతో ఉందని, మరి మ్యాథమెటిక్స్ కెమిస్ట్రీ డైరెక్ట్గా ప్రశ్నలు అడిగారని చెబుతున్నారు. అసలు మార్కుల మధ్య వ్యత్యాసము మరి ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు నిర్వహించిన JEE Main జనవరి సెషన్లో పరీక్షల్లో క్లిష్ట స్థాయిని బట్టి విద్యార్థులు పొందే మార్కులు ముప్పై ఐదు నుంచి అరవై శాతం వరకు వ్యత్యాసం ఉండదని విధా ఉండొచ్చు అంటున్నారు. ఉదాహరణకు ఇరవై ఇరవై నాలుగులో మరి క్లిష్టంగా ఉన్న పేపర్లో నూట డెబ్భై ఆరు మార్కులు వచ్చిన వారికి తొంభై ఆరు పర్సెంటేజ్ వచ్చిందంట. కష్టం టఫ్గా ఉండే సెషన్లో. ఓ మాదిరిగా ఉన్న పేపర్లో రెండు వందల ఇరవై నాలుగు మార్కులు తొం మార్కులకు తొంభై తొమ్మిది పర్సెంటేజ్ వచ్చింది. దీంతో జనవరి రెండో సెషన్లో సెషన్లో క్లిష్టమైన పేపర్స్ విషయంలో నూట డెబ్బై నుండి నూట యాభై నూట యాభై వచ్చిన టఫ్గా పేపర్ ఉందనుకో, నూట యాభై వచ్చిన మీకు నైంటీ నైన్ పర్సెంటైల్. ఓ మోస్తరు పేపర్లో one eighty one ninety five మార్కులతో తొమ్ నైంటీ నైన్ పర్సెంటేజ్ పొందే అవకాశం ఉంది. అంటే రెండు వందల యాభై మార్కులు రావాల్సిన అవసరం లేదు. కష్టంగా ఉందనుకో నూట యాభై మార్కులకు కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు రెస్పాన్స్ కీ కీని చూసి ఆందోళన చెందవద్దు. మొత్తం పది షిఫ్ట్లో ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీల్లో షిఫ్ట్ వన్ పేపర్లు, ఇరవై ఎనిమిదో తేదీ షిఫ్ట్ టూ పేపర్లు కఠినంగా ఉన్నాయని మా యొక్క వార్తా కథనం అయితే జరిగింది. మరి రేపటి నుంచి ముప్పై ఒకటి నుంచి అయితే మరి ఏప్రిల్ సెషన్ దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మరి ఏప్రిల్ అదేవిధంగా చూసినట్టయితే మరి ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిది వరకు రెండు షిఫ్టుల్లో ఎగ్జామినేషను, రెండు షిఫ్టుల్లో ఎగ్జామ్. ఇంకా మరి టైం టేబుల్ మరి ఒకసారి క్లియర్గా చూద్దాం. ఎన్టీఏ వెబ్సైట్ని కూడా చూద్దాం ఒకసారి. All the best student, thank you, bye. April సెషన్కి కూడా అందరు అప్లై చేసుకోండి. జనవరి సెషన్లో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు ఏప్రిల్ సెషన్కి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. మరి ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు అప్లై చేసుకోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. Thank you, all the best, bye.